ముఖ్యంగా తెలంగాణలో ప్రతిపక్షానికి సంబంధించిన యువరాజు, అదేవిధంగా కాబోయే ముఖ్యమంత్రి నిన్న నల్గొండలో దీక్ష చేయడం జరిగింది గడియారం దగ్గర. దాన్ని మేము కూడా చూడడం జరిగింది. ముఖ్యంగా ఒక్కో రైతుకు సీఎం 17,500 బాకీ అంటున్నాడు. ఆ డబ్బులు ఇచ్చాకే రేవంత్ రెడ్డి స్థానిక ఎన్నికల్లో ఓట్లు అడగాలి. రుణమాఫీ, రైతు బంధు, వరికి బోనస్లతో కాంగ్రెస్ మోసం, రైతు మహాధర్నాలో కేటీఆర్ అంటూ. అయ్యా కేటీఆర్ గారు, మీరు మైన్స్ జోన్లో డబ్బులు ఇవ్వని దానికి ఎన్నిసార్లు మీకు ట్వీట్ చేసినా ఏం చేసినా మీరు కావాలి 10 మందికి మాత్రమే డబ్బులు ఇచ్చి మిగతా వాళ్ళందరికీ మోసం చేసి మీ నాన్న దేవుడని కొలిసి పాలాభిషేకం చేయించిన ఘనత మీదింది. అందుకే ఇబ్రహీంపట్నం మీరు ఓడిపోవడం జరిగింది. ముఖ్యంగా రైతు మహాధర్నాలో ప్రసంగిస్తున్న కేటీఆర్ వేదికపై కింది వరుసలో భారాస నేతలు సత్యవతి రథోడ్, గొంగడి సునీత, పాల్వాయి స్రవంతి, మధుసూదనాచారి, నిరంజన్ రెడ్డి, లింగయ్య యాదవ్, బొల్లల మల్లయ్య యాదవ్, నల్లబోతు భాస్కర్ రావు, మహమూద్ అలీ, సైనిక్ వీళ్ళందరూ కూడా బాలరాజ్ యాదవ్, చిరుమర్తి లింగయ్య, రవీంద్ర కుమార్, గాదరి కిషోర్, జగదీష్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కంచర్ల భూపాల్ రెడ్డి, రసమయి, కన్య ప్రభాకర్ ఉన్నారు. అయితే కేటీఆర్ చెప్పినటువంటి అంశాన్ని మనం ఇక్కడ మనము గమనించినట్లయితే ఇక్కడ ఆయన మనది ప్రభుత్వం ఉన్నట్లే భావిస్తున్నామని చెప్తున్నారు. పోలీసు వారికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతాయని హైకోర్టు ఆర్డర్ ద్వారా ఆ 28 తారీఖు మీరు ధర్నా చేసుకోవచ్చని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం దాన్ని నిరాకరించి వాళ్ళ యొక్క ధర్నాకు అనుమతిని ఇవ్వలేదు పోలీసు వారు. మాకు ఇప్పటి గ్రామ సభలు ఉన్నాయి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ నిరాకరించడం జరిగింది. అదే గతంలో ప్రభుత్వం అయితే కోర్టుకు పోయి కూడా తెచ్చుకున్నా కూడా కోర్టులు కూడా వాదనలు వినిపించి పెద్ద పెద్ద లాయర్లు పెట్టి పర్మిషన్ రాకుండా చేసిన ఘనత మీది. అదేవిధంగా ధర్నా చౌకులు ఎత్తేసినటువంటిది ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం కాబట్టి మీరు రోడ్డు మీద చేయొద్దని చెప్పి ఒక మైదానంలో చేసుకోవచ్చని, అయినప్పటికీ మీరు రోడ్డు పక్కన పెట్టుకుంటే తర్వాత డైవర్షన్ చేశారు. ఏదైతే ట్రాఫిక్ను ప్రభుత్వము పాలకులు వాళ్ళు తప్పులు చేస్తే నిలదీయాల్సినటువంటి మీరు ప్రజలను రెచ్చగొట్టి ప్రజల యొక్క భావాలను క్యాష్ రూపంలో చేసుకోవాలా అంటే ఓట్ల రూపంలో మలుచుకొని మీరు బస్సులు దాదాపుగా మీకు ఎంతో ఖర్చు అయింది నిన్న. ఆ ఖర్చే బీద ప్రజలకు ఇస్తే అయ్యేది, కానీ మీరు ఆ విధంగా ఇవ్వరు. 1400లో మీరు ఒక్కొక్క రైతుకు ఈ 17,000 500 బాకీ అంటున్నారు కదా, ఒక్కొక్క రైతుకు 1 లక్ష రూపాయలు మీరు ఇవ్వండి ఫ్రీగా, అయినా మీది పోయేది ఏం లేదు. ఇతర రాష్ట్రాల మీద ప్రజల మీద ఉన్నటువంటి ప్రేమ సొంత రాష్ట్రం వాళ్ళకు కూడా ఇవ్వండి. నల్గొండ గురించి గొప్పగా చెప్పుకుంటూ నల్గొండ గురించి మీ నాన్న పాట రాశాడని మీ నాన్న రాయలేదు, ఇతరులు రాసేది కాపీ కొట్టి పద్యాలు. మీ నాన్న ఒక ఎంఏ లిట్టు తెలుగు చదివినాడు కాబట్టి పాటలు పద్యాలు అలవోకగా చెప్పుకుంటూ ప్రజలను మోసం చేసి 9.5 సంవత్సరాలను కూలిపోయే కాళేశ్వరాన్ని కట్టి ఈ విధంగా మీరు మీ వంతు 5 మంది ఎవరైతే ఉన్నారో రాష్ట్రాన్ని దోచుకున్నది వాస్తవం కాదా అని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యంగా మనం చెప్పుకుంటే ఇక్కడ మనం ఈనాడు పత్రికలో వచ్చినటువంటి దాన్ని ఆధారంగా మాట్లాడుతున్నాం. ముఖ్యంగా ఏ రోజు కూడా స్వేచ్ఛ లేనటువంటిది 9.5 సంవత్సరాల్లో ఎవరిని కూడా సెల్ఫ్ డిస్మిస్ అని మనం చెప్తూ ఉంటే, నిన్నగాక మన బస్సులో వెళ్తూ ఉంటే సెక్రటరీ వస్తే చూడు అద్భుతమైనటువంటి కట్టడాలు కట్టాడు అనే ఒక వ్యక్తి చెప్తూ ఉంటే నేను చెప్పాను, ఆయన ఫామ్ హౌస్లో నట్టు దొగి గడ్డి తొగి పంట పండించొచ్చి ఆ డబ్బులు తెచ్చి ఇక్కడ కట్టాడని చెప్పాను. అందరు కూడా నవ్వారు. ఈ కండక్టర్ కూడా నవ్వుతే కండక్టర్ అన్నాను, మీరు సెల్ఫ్ డిస్మిస్, మీ యూనియన్ లీడర్ ఎక్కడ, ఎందుకు ఇన్ని ఫామ్ హౌస్ పంపించారంటే వాళ్ళందరూ కూడా 1కి 10 ఓట్లు ఆర్టీసీ వాళ్ళు వేసి ఇప్పుడు ఆర్టీసీ సమ్మెకు మద్దతుగా ఇస్తూ సమస్యలను జటిలం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ రోజు ప్రైవేటీకరణ చేయడానికి సెల్ఫ్ డిస్మిస్ అని పోలీసు వాళ్ళని పెట్టి మేము పనిచేస్తామన్నా కూడా బయటికి పంపించిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రజల పక్షాన లేదు, కేవలం మీ రాజకీయాల కోసమే మీరు ఉన్నారనేటువంటి అంశాన్ని కూడా మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా సిటీలో ఉన్నటువంటి సుందరీకరణ ఏదైతే మూసిని చేస్తున్నారో దానికి కూడా మీరు మద్దతు ఇవ్వకుండా మీరు ఏదో మాట్లాడుతున్నారు. ఒక్కో రైతుకు సీఎం 17,500 బాకీ ఉన్నది వాస్తవమే అని మేము భావిస్తున్నాం. 49,000 కోట్ల రుణమాఫీకి ఇచ్చింది 12,000 కోట్లే. ముఖ్యంగా మనం గమనించుకుంటే ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి కావలసినటువంటి నిధుల కోసము వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేశారు జిహెచ్ఎంసీ. మేము చెప్తా ఉన్నాం, ఇప్పుడే మేము చెప్పడం ఏంటంటే హెచ్ఎండిఏలో ఉన్న పరిధిలో ఉన్నటువంటి బిల్డింగ్సు మీరు డిస్మెంటల్ చేయడానికి మేము అందరం కూడా లెటర్లు పెట్టాం. కొత్తపేటలో ఉన్నటువంటి ఓల్డ్ కోర్టును డిస్మెంటల్ చేసి వాళ్ళు బకాయిలు 2008 నుంచి ఒక్క రూపాయి కట్టడం లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్లకు పెద్దలకు ఇదంతా మద్దతు ఇచ్చారు. హైకోర్టులో ఉన్నటువంటి పిటిషన్ అడ్డం పెట్టుకొని నిన్నటి వరకు జరిగింది. కానీ ఇప్పుడు నోటీసులు ఇచ్చారు, రూల్ ప్రకారం వెళ్తూ ఉన్నారు డిస్మెంటల్ చేయడానికి. డిసాస్టర్ మేనేజ్మెంటు అధ్యయనం చేసింది. అదేవిధంగా ఈ బిల్డింగ్ పనికిరాదు అనేటువంటిది అంశం. అదేవిధంగా ఈ విధంగా ఆదాయాన్ని దాంట్లో బిల్డింగ్లు కట్టి కానీ లేదా వేలం వేసి కానీ ప్రభుత్వ ఆదాయాన్ని పెంచుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిటీలో ఉడాకు సంబంధించినటువంటి చాలా బిల్డింగ్లు ఉన్నాయి. అయినా సరైన పద్ధతిలో 5,000 రూపాయలు మాత్రమే రెంట్ కడుతూ ఉన్నారు. మిగతాది వాళ్ళు సబ్లీజ్కి ఇచ్చుకొని 15,000 20,000 తీసుకుంటూ ఉన్నారు. ఇటీవలనే ఒక వ్యక్తి 5 నెలలు కట్టకపోతే అక్కడ రెంట్కున్నటువంటి వ్యక్తి కోర్టుకు పోలేదు, వాడిని బెదిరించి తాళం వేశారు. తాళం వేస్తే తాళం పగలగొట్టి వాళ్ళు ఎవరైతే మొదటి నుంచి ఉన్నటువంటి వ్యక్తి ప్రయత్నం చేస్తే లీజుదారుడు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తే ప్రజాప్రభుత్వానికి ఆయన వాళ్ళు ఎవడైతే ఉన్నాడో నువ్వు ఎంత కడుతున్నావు అంటే 12,000 రూపాయలు అన్నాడు. మాకు యాక్చువల్ వాడు కట్టేది 5,000, అది కూడా కట్టకుండా 6 నెలల నుండి సతాయిస్తున్నాడు, కోర్టుకు పోతున్నాడు. కాబట్టి మేము నోటీసులు ఇచ్చినా ఏమి ఇచ్చినా సరే మీకు ఏదైతే 5,000 రూపాయలు ఉందో 5,000 రూపాయలు మీరే కట్టండి. కాబట్టి వాని లీజు రద్దు చేసి ఈయనకిచ్చారు. ఇదే ప్రజాపాలనలో ప్రభుత్వము ప్రజలకు భాగస్వామ్యమైందని మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని ఒక విజయంగా మేము భావిస్తున్నాం. ఎవడైతే పెట్టుబడిదారులు, డబ్బులున్న వాళ్ళు, ప్రభుత్వ పలుకుబడి ఉన్న వాళ్ళు వీళ్ళు చేసే అక్రమాలకు ఒక సామాన్యుడైనటువంటి లీజుదారుడు విజయాన్ని సాధించాడు. ఉడా వాళ్ళు ఆర్డర్ చేశారు, నువ్వు మాకు డైరెక్ట్గా డబ్బులు కట్టు, మధ్యన బ్రోకర్లు ఉండకూడదని. ఈ బ్రోకర్లో ఏం జరిగింది అనేది ఇది ఒక ఉదాహరణ మాత్రమే. ఇక్కడ మనం చెప్పడం అప్రస్తుతమేమో కానీ ఈ ప్రజాపాలనలో ప్రజలకు కావాల్సినటువంటి అన్నీ కూడా చేస్తున్నారు. ఏనాడు ఇంత ప్రచారం చేసుకోలేదు. రుణమాఫీ, అదేవిధంగా రైతు బంధు, వరికి బోనస్ అన్నింటిలోనూ రైతులకు మోసం చేస్తుందని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడంలో తప్పు లేదు. ఎందుకంటే పత్రికల వాళ్ళు కూడా బతకాలి. పత్రికలకు ఎంత ఖర్చు పెడతారనేది ప్రతి వాళ్ళకు తెలుసు. ఏ పత్రికను నువ్వు బతకనీయలేదు. నీవు కేవలం నీకు అనుకూలంగా రాసేటువంటి పత్రికలు మాత్రమే మీరు ఫండ్స్ ఇచ్చారు. ఇంకొకటి, ఏ అడ్వర్టైజ్మెంట్ అయినా సరే సీఎంఓ ఆఫీస్ నుంచి రావాలి కానీ ఏ ఒక్కనికి ఆ యొక్క అధికారం లేకుండా చేసిన ఘనత కూడా మీకే దక్కుతుంది. ఎందుకంటే ఇక్కడ పిఆర్ఓ కానీ అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటిది వాళ్ళను సతాయించినటువంటి చిన్న పత్రికలకు సతాయించినటువంటి ఘనత కూడా మీకే వహిస్తుంది. ఇక ముఖ్యంగా మనం చెప్పుకున్నట్లయితే 2024 పంట కాలానికి పెట్టుబడి వ్యవసాయం. Thank you very much. ఇది ఇప్పటికైనా వీళ్ళు న్యాయంగా పనిచేయాలని కోరుకుంటున్నాను. నమస్తే, thank you very much.